దుర్వాసన వచ్చేది. ఈనాడు మళ్ళీ మన యొక్క మంత్రి గారు ktr గారు మున్సిపల్ మంత్రి అయిన తర్వాత హైదరాబాద్ నగరాన్ని ఒక సుందర నగరంగా తీసుకురావాలి, మన యొక్క ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయాలి, సస్యశ్యామలంగా చేయాలని చెప్పి మన మంత్రి గారు పట్టుదలతో హైదరాబాద్ నగరాన్ని నెంబర్ వన్ చేసింది ktr కాదా అని నేను అడుగుతా ఉన్నా. అందుకని మీ అందరూ విజ్ఞప్తి చేస్తున్నా, మరొక్కసారి మీ దగ్గరకు వచ్చినా ఈ నాలుగు సంవత్సరాల మన అభివృద్ధి జరిగింది. ఏనాడు కూడా ఇక్కడ కూడా చెత్త సమస్య రాలేదు మనకు. ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చింది. మీకు ఇలా నూట యాభై ఏడు మందికి పట్టాలు ఇప్పించిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి గారికి దక్కిందని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకా సమస్యలు ఏమైనా ఉంటే తప్పకుండా తీర్చడానికి ktr గారు ఉన్నారు, మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు. నేను మీకు పెద్ద కొడుకు మీకు ఉంటారని మీకు అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై తెలంగాణ. గారి గుర్తుకే ఇప్పుడు మన మంత్రి గారు ktr గారు మాట్లాడతారు.
జై తెలంగాణ. ఒక్కసారి అన్ని పిడికిలు లేవాలా? జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఇక్కడికి విచ్చేసిన సోదరులకి, సోదరిమణులకు, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములందరికీ, ఆ హనుమాన్ స్వాములకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. సోదరి మా కార్పొరేటర్ అనిత గారు, అనితా దయాకర్ రెడ్డి గారు, మా అనితా దయాకర్ రెడ్డి గారికి ఇంకా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. నేను ఈరోజు ఇక్కడికి వచ్చింది ఎందుకంటే మీ నాయకుడు, ముప్పై ఒక్క జిల్లాల అందగాడు, నవ యువకుడు తీగల కృష్ణారెడ్డి గారు మళ్ళొక్కసారి మీ అందరి ఆశీర్వాదంతో మళ్ళొక్కసారి మీ అందరి ఆశీర్వాదంతో వారిని శాసనసభ్యుడిగా గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేయడానికి వచ్చిన. ఎందుకంటే కృష్ణారెడ్డి గారికి మీరు వేసే ఒక్కొక్క ఓటు కేసీఆర్ గారు చేపట్టిన సంక్షేమ పథకాలకు, అభివృద్ధి పథకాలకు మీరిచ్చే సర్టిఫికెట్ అవుతుంది. ఇరవై నాలుగు గంటల కరెంటు, మంచినీటి సమస్యను తొంభై శాతం పరిష్కారం చేసుకోవడం, వాటితో పాటుగా సమృద్ధిగా ఈరోజు పెన్షన్లు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ లాంటి కార్యక్రమాలు కానీ, ఇట్లాంటి ఎన్నెన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్న ముఖ్యమంత్రి గారు మెట్రో పూర్తి చేసి, అదే రకంగా మీ నియోజకవర్గం, దాంతోపాటు పక్క నియోజకవర్గంలో కూడా చాలా కొత్త రహదారుల నిర్మాణం కూడా చేసి చాలా రకాల వినూత్నమైన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేసిన ముఖ్యమంత్రి గారికి మద్దతుగా వెన్ను దన్నుగా మీరందరూ నిలబడతారన్న విశ్వాసం నాకుంది. మీ అందరికీ కూడా తెలుసు, ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక ముఖ్యమైన సమస్య మీ పట్టాల సమస్య ఉంది. సుప్రీంకోర్టు దాకా పోయినారు, కొట్లాడినారు. మీ అందరు కూడా మొన్న కొంతమంది మీ నాయకులు వస్తే వాళ్ళతో కూడా నేను మొత్తం ఆ ప్రైవేటు వ్యక్తులను కూడా పిలిచి, మీ అధికారులను కూడా పిలిచి కూర్చోబెట్టి అన్ని సిద్ధం చేసి పెట్టినాము. తప్పకుండా ఎన్నికల తర్వాత క్యాబినెట్ లో పెట్టి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఆ సమస్యను కూడా పరిష్కారం చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. అదొక్కటే ఒక్క సమస్య మిగిలింది. మిగతా సమస్యలు కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు పరిష్కారం దాదాపుగా అయినాయి. ఇంకేమైనా చిన్న చిన్నవి ఉంటే కూడా తప్పకుండా చేసుకుందాం. మీ అందరితో నేను ఆలోచించమని విజ్ఞప్తి చేసేది ఒకటే, యాభై ఏళ్ళు మీరు కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చినారు, పదిహేడేళ్లు తెలుగుదేశం ప్రభుత్వానికి అవకాశం ఇచ్చినారు. ఆ ఇద్దరి పాలన కూడా మీరు చూసినారు. నాలుగేళ్లు మాకు అవకాశం ఇచ్చారు. ఈ నాలుగేళ్లలో హైదరాబాద్ బాగుపడిందా చెడిపోయిందా మీరే ఆలోచించండి. ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చింది ఒకనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ టీడీపీ ప్రభుత్వంలో కానీ కరెంటు కూడా ఉండని పరిస్థితి, మంచినీళ్ళ గోస, రకరకాల ఇబ్బందులు. అక్కడి నుంచి కొద్దిగా ముందుకు వచ్చాం, కొన్ని సమస్యలు పరిష్కారం చేసుకున్నాం. ఇంకా చేయవలసిన పనులు చాలా ఉన్నాయి, నేను కాదంటలేదు. కానీ నాలుగేళ్లు చాలా తక్కువ సమయం, ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఈసారి కేసీఆర్ గారిని మళ్ళీ మీరు ఆశీర్వదించి ముఖ్యమంత్రి చేస్తే, తీగల కృష్ణారెడ్డి గారిని మీరు మళ్ళీ గెలిపించి శాసనసభ్యుడిగా శాసనసభకు పంపిస్తే రెండు వేల ఈరోజు వెయ్యి రూపాయల పెన్షన్ వస్తున్న ప్రతి ఒక్కరికి, వెయ్యి రూపాయల పెన్షన్ వస్తున్న ప్రతి ఒక్కరికి రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ రాబోతా ఉంది. అదే రకంగా ఈరోజు మీ అందరికీ కూడా తెలుసు, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ నాయకులు ఇక్కడ పోటీ చేస్తున్న వాళ్ళ చరిత్ర మీకు తెలుసు. కృష్ణారెడ్డి గారి ప్రవర్తన, కృష్ణారెడ్డి గారి వ్యక్తిత్వం కూడా మీకు తెలుసు. మచ్చలేని మనిషి, ఎలాంటి భూదందాలు, కబ్జాలు, కేసులు, సిబిఐ కేసులు ఏవి లేవు. స్వచ్ఛమైన మనిషి, మంచి మనిషి. పని చేస్తే, పని చేయగలిగితే చేస్తా అని చెప్పే మనిషి, లేకపోతే చెయ్య అని చెప్పే మనిషి తప్ప వేరే రకమైన మనిషి కాదు. పైకోటి లోపల ఒకటి ఉండదు. ఈ నాలుగేళ్లలో ఎప్పుడు కలిసినా, ఏ సందర్భంలో మంత్రిని కలిసినా, ముఖ్యమంత్రిని కలిసినా, నా నియోజకవర్గంలోని ప్రజలకు ఈ సమస్యలున్నాయి, ఇది కావాలని అడిగిండు తప్ప ఏనాడు వ్యక్తిగతంగా నాకు ఇది కావాలి, ఈ పదవి కావాలి, ఆ పదవి కావాలని కృష్ణారెడ్డి గారు అడిగిన వ్యక్తి కాదు. నా విజ్ఞప్తి మీతో ఒకటే, కేసీఆర్ గారి నాలుగేళ్ల పాలన మీకు నచ్చితే, కృష్ణారెడ్డి గారి వ్యక్తిత్వం, వారి నాయకత్వం, మనం మన వారి నాయకత్వంలోనే ముందుకు పోతామనే విశ్వాసం మీకుంటే తప్పకుండా కారు గుర్తు మీద ఓటు వేసి పెద్ద మెజారిటీతో కృష్ణారెడ్డి గారిని శాసనసభకు పంపండి. నాలుగు నాలుగు పార్టీలు ఒకటైతా ఉన్నాయి. ఒక్క కేసీఆర్ గారిని ఎదుర్కోవడానికి నాలుగు పార్టీలు ఒకటైతా ఉన్నాయి. ఈరోజు మీరు గమనిస్తా ఉన్నారు.
పెద్దలు అందుకే చెప్పినారు, సింహం ఎప్పుడు సింగల్ గానే వస్తది, గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా వాళ్ళు వస్తున్నారు, ఏం పర్వాలేదు. మాకు మొత్తం తెలంగాణలోని గరీబ్ జనం మద్దతు మనకున్నది. హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, క్రిస్టియన్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అందరు కూడా ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వంలో సంతోషంగా ఉన్నారు. పేదవారికి నాలుగు కిలోలు గతంలో ఉండే బియ్యాన్ని మనిషికి ఆరు కిలోలు చేసి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి బియ్యం ఇస్తున్న ప్రభుత్వం. పేదింటి బిడ్డల కడుపు నిండా సన్న బియ్యంతో బువ్వ పెడుతున్న ప్రభుత్వం. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లాంటి కార్యక్రమాలతో పేదింటి ఆడబిడ్డల పెళ్లిళ్లు చేస్తున్న ప్రభుత్వం. ఆసరా పెన్షన్లతో పెద్ద మనుషులకు అండగా ఉన్న ప్రభుత్వం. పిల్లలకు లక్ష ఇరవై రూపాయలు ఖర్చు పెట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పిల్లలకు నాణ్యమైన గురుకుల విద్యను అందిస్తున్న ప్రభుత్వం. ప్రజా రవాణా వ్యవస్థలో కీలకమైన మెట్రో లాంటి ప్రాజెక్టులను వేగంగా పూర్తి చేసిన ప్రభుత్వం. మంచినీటి సమస్యను పరిష్కరించిన ప్రభుత్వం. మీ పట్టాలను కూడా రేపు ఇయ్యబోయే ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇప్పుడే ఇక్కడికి వచ్చేటప్పుడు ఇక్కడికి వచ్చేటప్పుడే ఒక English channel, English news channel survey వచ్చింది. ఆ సర్వేలో కూడా ఒకటే చెప్తా ఉన్నారు, మళ్ళీ కేసీఆర్ వస్తున్నారు, తప్పకుండా ఎనభై సీట్లతో గెలుస్తున్నామని వాళ్ళు చెప్తున్నారు. కేసీఆర్ గారు మళ్ళీ గెలుస్తారని మీకు తెలుసు, నాకు తెలుసు, మన మీద నిలబడ్డ ఉత్తమ్ కుమార్ రెడ్డికి కూడా తెలుసు. ఇక బయటికేదో మాట్లాడుతున్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఆయన అంటాడు, కేసీఆర్ ను గద్దె దించేదాకా నేను గడ్డం గీక్కోను అంటూ. ఇప్పుడు ఇగో ఇక గడ్డం పెంచుకున్న ప్రతి ఒక్కడు గబ్బర్ సింగ్ అయిపోతాడు, నాకు తెలియకడుగుతా. ఆయన గడ్డం పెంచుకుంటే ఏంది, తీయకపోతే ఏంది, ఎవలకు బాధ? ఆయన మంగళాయనకు బాధ, మనకేం బాధ నాకు అర్థం కాదు. ఆయన గడ్డాలు పెంచుకొని పెంచుకొని సన్నాసులలో కలిసిపోవడం తప్ప ఏం లేదు. ఇంకోటి నేను ఇప్పుడే విన్నా, మనమేం చెప్తున్నాం, నీళ్లు బాగా చేస్తాం, పట్టాలు ఇస్తాం, పేద పిల్లలకు చదువులు చెప్పిస్తాం, రోడ్లు బాగా చేస్తాం, ఇంకా మెట్రోను పొడిగిస్తాం, ఉద్యోగ అవకాశాలు సృష్టిస్తాం అని మనం చెప్తున్నాం. కానీ కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్తున్నారు? ఈరోజు పొద్దున్నే చూసిన నేను, ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తున్నాడు, మీ ఇంటికి రాయి కూడా ఆయనే కడుతున్నట్టుగా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.